మీరు తరచుగా అనారోగ్యాల పాలవుతున్నారా? తరచుగా సీజనల్గా మీరు అలర్జీ పాలవుతున్నారా? చర్మానికి సంబంధించి కానీ, కడుపుకు సంబంధించి కానీ, అలాగే ఊపిరితిత్తులకు సంబంధించి కానీ అలర్జీలతో బాధపడుతున్నారా? మరి అటువంటి మీరు ఇమ్యూనిటీ లేకుండా మీరు ఏదైతే అలర్జీల పాలవుతున్నారో అటువంటి వాళ్ళ కోసమే ఒక అద్భుతమైన ప్రొడక్ట్ మన దగ్గర అందుబాటులో ఉంది. దాని గురించి మీకు తెలియజేయడం కోసమే ఇప్పుడు ఈ వీడియో నేను చేయడం జరుగుతుందండి. అలాగే ముఖ్యంగా మందుబాబులకి అలాగే ధూమపానం సేవించే వాళ్ళకి ఒక అద్భుతమైన ఔషధంగా చెప్పవచ్చు. మరి అటువంటి ఈ ప్రొడక్ట్ని మనం ఈరోజు మీకు తెలియజేయడం జరుగుతుంది. దీని పేరే న్యూట్రిలైట్ కంపెనీ వారి ఆమ్వే కంపెనీ సి విటమిన్ అండి. ఇది అసిరోలా చెర్రీ నుంచి తయారు చేయబడిన ఒక అద్భుతమైన ప్రొడక్ట్. ఇది న్యాచురల్ గా తయారు చేయబడిన ప్రొడక్ట్. ఆమ్వే కంపెనీ వారు ఆర్గానిక్ సర్టిఫైడ్ ల్యాండ్స్ లో పంటలను పండించి దాని ద్వారాగా తయారు చేయబడిన ఈ ప్రొడక్ట్ ని ఎలా మనకు ఉపయోగపడుతుంది, ఇమ్యూనిటీ పవర్ ని పెంచడానికి ఎలా ఉపయోగపడుతుంది, మనం మద్యపానం కానీ ధూమపానం కానీ చేసే వాళ్లకు బాడీని ఎలా ప్యూరిఫై చేస్తుంది. సాధారణంగా ప్రతి వ్యక్తి కూడా బయట తీసుకునే ఆహారం కానీ నీరు కానీ పీల్చుకునే గాలి ద్వారా కానీ మనం పొల్యూషన్ మన బాడీలోకి పోవడం ద్వారా మనకు ఫ్రీ రాడికల్స్ అనేటివి ఉత్పత్తి అయ్యి మనం తరచూ అనారోగ్యాల పాలవడం అనేది జరుగుతుంది. మరి ఇలా అనారోగ్యం పాలైన వ్యక్తిని బాడీని ప్యూరిఫై చేస్తూ మనకి ఇమ్యూనిటీని బూస్ట్ చేసే ఒక అద్భుతమైన ఈ సప్లిమెంట్ ఎలా పనిచేస్తుందో మనం చూద్దాం. ముందుగా ఇక్కడ మనకి ఇక్కడ వాటర్ ఉన్నాయండి. ఇది మన బాడీ అని అనుకుందాం. మన బాడీ అనేది ఇప్పుడు ఇది ఇక్కడ బెటాడిన్ అనేది లిక్విడ్. ఇది ఈ బాడీలో మనకు పొల్యూషన్ అనేది బాడీలోకి పోయింది అని అనుకున్నప్పుడు ఎగ్జాంపుల్గా ఇగో ఇలా మనకు బాడీలో ఈ పొల్యూషన్ అనేది పోయింది. ఇప్పుడు దీన్ని చూద్దాం మనం. ఇప్పుడు ఇట్లా మనకు బాడీలో ఈ పొల్యూషన్ అనేది ఉంది. మరి ఈ పొల్యూషన్ ఎలా తీసేస్తుందో ఇక్కడ న్యూట్రిలైట్ సప్లిమెంట్ ద్వారా చూపిస్తా. ఇలా ఉంటాయండి సప్లిమెంట్స్, మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఓకేనా? ఈ సప్లిమెంట్ ఒకటి తీసుకొని మనకు ఎలా వర్క్ చేస్తుందో మీకు క్లియర్గా చూపిస్తా. కొద్ది భాగమే దీంట్లో నీళ్ళలో పడేలా చేస్తా అండి. చూసారు కదా, చాలా కొద్ది పరిమాణంలో నేను తీసుకోవడం జరిగింది సప్లిమెంట్ని. ఇప్పుడు వాటర్ ఎలా అయిపోతున్నాయో, బాడీని ఎలా ప్యూరిఫై చేస్తుందో మీరు ఇక్కడ క్లియర్గా గ్రహించవచ్చు. ఇంకా కొంచెం యాడ్ చేద్దాం. ఓకేనండి. ఇప్పుడు ఎలా ప్యూరిఫై అయిందో చూడండి. ఓకేనా? ఇలా మనం ప్రతిరోజు మనం తీసుకునే ఆహారం ద్వారా ఒక సప్లిమెంట్ తీసుకోవడం ద్వారాగా మన బాడీని కూడా ఇంత శుద్ధంగా ఉంచుకోవచ్చు. మన ఏదైతే పొల్యూటెడ్ ఎయిర్ కానీ, పొల్యూటెడ్ వాటర్ కానీ, పొల్యూటెడ్ ఫుడ్ కానీ, అంటే బయట మనం తీసుకునే ప్రతి ఫుడ్ కూడా కెమికల్ ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ ద్వారా పండించిన ఫుడ్ని మనం తీసుకుంటున్నాం. తద్వారా మనం దాని ద్వారా కూడా మనం అనేక అనారోగ్యాల పాలవుతున్నాం. దానికి తోడు ఏ పార్టీస్ కానీ ఇంకేమైనా ఫంక్షన్స్ కానీ అయినప్పుడు బాగా మందు తాగడం, ధూమపానం సేవించడం వల్ల చాలా మంది అనారోగ్యాల పాలవుతున్నారు. మరి అటువంటి మందు బాబులకి, ధూమపానం సేవించే వాళ్ళకి ఒక అద్భుతమైన సప్లిమెంట్ ఇదిగా మనం భావించవచ్చు. అలాగే ఇప్పుడు దీర్ఘకాలికంగా వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో బీపీ, షుగర్, థైరాయిడ్ ఇటువంటి సమస్యలకు అన్నిటికీ మనకు ఇమ్యూనిటీ పవర్ సరిగా లేకపోవడం, న్యూట్రిషన్ అనేది ప్రాపర్గా బాడీకి అందకపోవడం అనేది దీంట్లో రీజన్గా చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సి విటమిన్ని వాడడం ద్వారాగా మనకు న్యూట్రిషన్ని ప్రాపర్గా అందించేసి జీర్ణాశయంలో మనకు మంచి బ్యాక్టీరియాని వృద్ధి చెందించి ఇమ్యూనిటీని పెంచి మనకు ప్రాపర్గా మనకు బాడీకి అందేలా చేస్తుంది మన ఈ సి విటమిన్. అలాగే ఇప్పుడు నేను ఆల్రెడీ సి విటమిన్ మీకు ఇక్కడ చూపించడం జరిగింది కదా. ఇంకా మనం ఇప్పుడు ఆల్రెడీ మన రెగ్యులర్గా మనం సి విటమిన్ వాడుతూ కూడా మనం తీసుకున్న ఫుడ్ అయితే అవన్నీ మారవు, కలుషితం అనేది మారదు. అయినా కూడా ఒక్కొక్కసారి మనకు మళ్ళీ ఏదైనా రూపంలో మందు తీసుకోవడం ద్వారాగానో ఇంకా పొల్యూషన్ మన బాడీలోకి యాడ్ అయిందని అంటే ఎలా ఉంటుందో కూడా ఇక్కడ మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో సి విటమిన్ కలిపి ఉండడం జరిగింది చూడండి, ఓకేనా. మరి ఇది మళ్ళీ ఎప్పుడన్నా మనం తీసుకు మన బాడీ పొల్యూషన్ అయినప్పుడు మరి అది కూడా మనకు లేకుండా చేయగలుగుతుందా లేదా అంటే అప్పటికి మన బాడీలో ఈ సి విటమిన్ యొక్క ప్రభావం అనేది క్లియర్గా ఉంది అని చెప్పి ఇక్కడ మనకి ఇక్కడ ఈ డెమో రూపంలో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఇప్పుడు ఈ సి విటమిన్ నేను మీ లైవ్లో మీ ముందే నేను వేసుకుంటానండి, ఓకేనా. ఇటువంటి ఒక గొప్ప సి విటమిన్ని మీకు కావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి, ఓకేనా. కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన సమాచారం మొత్తం నేను పెట్టడం జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే అత్యుత్తమమైన న్యూట్రిలైట్ అనే బ్రాండ్. ఇది ఆమ్వే కంపెనీ ద్వారా తయారు చేయబడిన సప్లిమెంట్. ఇటువంటి ఒక గొప్ప ప్రొడక్ట్ని మీకు అందరికీ పరిచయం చేస్తున్నందుకు నేను చాలా నా అదృష్టంగా భావిస్తున్నా. మేము మా కుటుంబ సభ్యులం ఈ సప్లిమెంట్స్ ఇక్కడ ఉన్నాయి చూశారు కదా, కొన్ని మాత్రం మీకు చూపిస్తున్నా. ఇలా ఎన్నో సప్లిమెంట్స్ మేము వాడి మా బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి కానీ, ఇమ్యూనిటీ బూస్టింగ్ సంబంధించి కానీ, బలానికి కానీ, నడుము నొప్పులకు కానీ, ఇంకా ఇతర సంబంధిత సమస్యలకి, ఎన్నో గ్యాస్ ట్రబుల్కి కానీ, ఎన్నో రకాల సమస్యలకి మేము సొల్యూషన్ అనేది పొందడం జరిగింది. ఇది ప్రాపర్గా ఈ మెడిసిన్ అయితే కాదు, ఇది న్యూట్రిలైట్ సప్లిమెంట్స్ ఇవి. దీంట్లో ఎటువంటి యాడెడ్ ఫ్లేవర్స్ కానీ కలర్స్ కానీ యాడ్ చేయడం జరగదు. డైరెక్ట్ ఎక్స్ట్రాక్షన్ అనేది ఇది మనకు ఏదైతే ప్రోడక్ట్ ఉంటుందో మనకు ఎసిరోలా చెర్రీ అన్నాం కదా, దాని నుంచి డైరెక్ట్ ఎక్స్ట్రాక్షన్ అనేది జరుగుతుంది. ఎటువంటి యాడెడ్ కలర్స్ ఫ్లేవర్స్ అనేది యాడ్ చేయడం జరగదు. కాబట్టి మీరు గ్రహించండి. అద్భుతమైన ప్రోడక్ట్ని మీకు కావాలని అంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి.